రైతు సోదరులకు నమస్తే అండి. మీరు చూస్తున్నారు Kisan agri channel. నేను మీ శ్రీనివాస్ అండి. ఈరోజు అయితే మినుము పెసర అపరాల సాగులో మొదటి దశ నుంచి చివరి దాకా న్యూట్రియంట్స్ మేనేజ్మెంట్ అంటే మనకి ఎగ్జామ్ ప్రొడక్ట్స్ మాత్రమే మనకి ఈ వీడియోలో క్లుప్తంగా ఎలా వాడుకోవాలనే దాని గురించి నేను వివరించడం జరుగుతుందండి. సో వీడియో చివరి వరకు చూడండి. మనకి అపరాల సాగు చేసే రైతు సోదరులు ఉన్నట్లయితే కంపల్సరీ ఈ వీడియో వారికి 100% ఉపయోగపడటం జరుగుతుంది. సో ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసి మీ తోటి రైతులకైతే షేర్ చేయండి అండి. టాపిక్లోకి వచ్చేసరికి మనకి న్యూట్రియంట్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్క మొక్కకి మనం వాడేటువంటి చీడపీడలు అంటే పురుగు మందులు, తెగుళ్ళ మందులతో పాటు మనం ఈ న్యూట్రియంట్స్ని కూడా మొక్కకు అందించినప్పుడే మనం అధిక దిగుబడిని సాధించడానికి అవకాశం ఉంటుంది. సో ఇందులో భాగంగా ఏంటంటే మనకి మొదటి దశ వెజిటేటివ్ స్టేజ్ అంటే చిన్న దశలో మొక్కకి అందించేటువంటి న్యూట్రియంట్సే మొక్క సైడ్ బ్రాంచెస్ రావడానికి, శాఖీయ ఉత్పత్తి చేసుకోవడానికి, అలాగే వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి మనకి చాలా కీలకంగా ఉపయోగపడుతుంది. అలాగే మనం వేసినటువంటి కెమికల్స్ మొక్క 100% గ్రహించాలంటే మనం ఈ ప్రొడక్ట్స్ న్యూట్రియంట్స్ని కూడా అందులో కలిపి వాడుకోవాలి. సో ముఖ్యంగా ఏంటంటే వెజిటేటివ్ దశలో మనం చాలా వీడియోస్ కూడా చేయటం జరిగిందండి మన యొక్క న్యూట్రియంట్స్ సంబంధించినటువంటి ప్రొడక్ట్ల గురించి. సో గెయినప్ అండి. ఈ గెయినప్ అనేటువంటి ప్రోడక్టు మొదటి దశలో అంటే మొక్క చిన్న దశలో 15 నుంచి 20 రోజుల దశలో మనం గనక పిచికారీ చేసుకున్నట్లయితే ఈ గెయినప్ వల్ల ఏంటంటే సైడ్ బ్రాంచెస్ బాగా రావటం జరుగుతుంది. ఆకు చిన్నగా వస్తుందండి, వెడల్పుగా మందంగా రాకుండా. ఎప్పుడైతే చిన్న చిన్న ఆకులు గనుపుల మధ్య ఎప్పుడైతే దగ్గర దగ్గర వస్తుందో మనకి ఆ పూత పింద వచ్చి మనకి దిగుబడి బాగా రావడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే మనం ఈ గెయినప్ని కంపల్సరీ మనం వాడేటువంటి కెమికల్స్లో కలుపుకుని ఒక ఎకరానికి 200 నుంచి 250 ml మనం వాడుకోవాలండి 15 నుంచి 20 రోజుల దశలో. అలానే ముఖ్యంగా ఏంటంటే కలుపు మందులు మనం పిచికారీ చేసుకున్నప్పుడు మొక్క కొంత గ్రోత్ ఆగటం జరుగుతుంది. అలాగే కొద్దిగా ఏదైనా కలుపు మందు డోసు ఎక్కువైనప్పుడు చివర్లు మాడడం అలాంటి సమస్యలు వస్తాయి. సో అలాంటి సందర్భంలో మనం ఈ గెయినప్ను కనుక పిచికారీ చేసుకున్నట్లయితే ఈ గెయినప్ ముఖ్యంగా ఏమవుతుందంటే ఆగిన మొక్కను మళ్ళీ తిరిగి యథావిధిగా గ్రోత్ రావడానికి ఉపయోగపడుతుంది. అలాగే దాంతోపాటు ముఖ్యంగా ఏంటంటే ఈ సైడ్ బ్రాంచెస్ రావడం జరుగుతుంది. ముఖ్యంగా న్యూట్రియంట్స్ అండి, అంటే మొక్కకు కావాల్సినటువంటి న్యూట్రియంట్స్, అమినో యాసిడ్స్ అందించడం జరుగుతుంది. సో కాబట్టి ఏంటంటే ఈ గెయినప్ని మొదటి దశలో మీరు పిచికారీ చేసుకోండి. వర్షాలు బాగా అధికంగా పడిన సందర్భంలో ఏమవుతుందంటే మనకు ఐరన్ డెఫిషియన్సీ, అలాగే మొక్క గ్రోత్ బాగా ఆగటం జరుగుతుంది. సో అలాంటి సందర్భంలో 3-19 అంటే 999 ఏదైతే ఉందో దానితో కాంబినేషన్గా మనం ఈ గెయినప్ని కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే కంపల్సరీ మొక్క చాలా హెల్తీగా మళ్ళీ తిరిగి మంచి కలర్ గ్రీనిష్గా వచ్చి మొక్క తిప్పుకుని యథావిధిగా రావటం జరుగుతుంది. సో ఇదండి, దీన్ని మనం ఏ కెమికల్స్లో అయినా పురుగు మందులు, తెగుళ్ళ మందులతో కాంబినేషన్ కలిపి వాడుకోవచ్చు అండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి పూత దశ. ముఖ్యంగా అపరాల్లో కీలక దశ పూత దశ. ఈ పూత దశలోనే మనం సరైనటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి. ముఖ్యంగా పూత బాగా అధికంగా రావడానికి మన ఎగ్జామ్ ప్రోడక్ట్ అండి.
హార్వెస్టర్ అండి. ఈ హార్వెస్టర్ని మనం సేమ్ ఇంతేనండి, 200 నుంచి 250 ml చొప్పున ఒక ఎకరానికి కనుక మనం వాడేటువంటి కెమికల్స్లో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే పూత చాలా బాగా రావడం జరుగుతుంది. వచ్చిన ప్రతి పూత డ్రాప్ అవ్వకుండా నిలబడడం జరుగుతుంది. అలాగే గనుపుల మధ్య గ్యాప్ చాలా దగ్గర వచ్చి శాఖీయ ఉత్పత్తిని మొక్క పెంచుకుంటానికి, అలాగే మొక్కకు కావాల్సినటువంటి పిండి పదార్థాలు ఈ నెక్స్ట్ చక్కెరలు ఉత్పత్తి చేసుకోవడానికి ఈ హార్వెస్టర్ అనేది చాలా చాలా బాగా ఉపయోగపడటం జరుగుతుంది. సో మన తెలుగు రాష్ట్రాల్లో కాకుండా వేరే స్టేట్స్ కూడా మన ఈ హార్వెస్టర్ని బాగా విపరీతంగా రైతు సోదరులు అయితే వాడి మంచిగా దిగుబడులు పొందినటువంటి సందర్భాలు ఉన్నాయండి. సో ఇదండి ఈ హార్వెస్టర్ని కనుక మనం ఈ పూత దశలో కనుక వాడుకున్నట్లయితే మనకి మంచి పూత, అలాగే మొక్క మంచి గ్రీనిష్గా రావడం జరుగుతుంది. ముఖ్యంగా వర్షాలు పడిన సందర్భంలో, వర్షాలు అధికంగా పడినప్పుడు ఈ హార్వెస్టర్తో కాంబినేషన్గా మనం ఏదైతే ఉందో 13-045 అంటే దాన్ని మల్టీక్ అనే పేరుతో పిలవటం జరుగుతుంది. సో దాన్ని మనం దీంతో కాంబినేషన్ కలిపి వాడుకున్నట్లయితే ఈ పూత డ్రాపింగ్ ఆగిపోయి వర్షం పడినా కూడా మొక్క స్ట్రెస్కి గురవ్వకుండా నిలబడటం జరుగుతుంది. సో ఇదండి ఈ హార్వెస్టర్. తర్వాత ఈ హార్వెస్టర్ వాడినప్పుడు ఏమవుతుందంటే మనకి పూత పిందగా మారి సన్నగా దారాల్లాగా పడిన సందర్భంలో టెట్రా పవర్ అండి. ఈ టెట్రా పవర్ను కూడా సేమ్ మనం 200 నుంచి 250 ml ఒక ఎకరానికి మనం వాడేటువంటి కెమికల్స్లో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే పడిన పత్తి కింద కాయగా మారటం జరుగుతుంది. వచ్చిన కాయ చాలా దృఢంగా రావటం జరుగుతుంది. అలాగే చాలా ఆరోగ్యవంతంగా మొక్క రావటం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ టెట్రా పవర్ను మనం వాడుకున్నట్లయితే మొక్కకు కావాల్సినటువంటి జింకు, మెగ్నీషియం, ఫాస్ఫరస్, పొటాష్ని అందించడంతో పాటు కాయ బాగా మంచి క్వాలిటీ రావటం జరుగుతుంది. పడిన పత్తి కింద తొందరగా కాయగా ఇంక్రీజ్ అయిపోయి మనకి ఆ గింజ కూడా తాలు గింజ రాకోకుండా మొత్తం అనేది సీడ్ సెట్ అయిపోవటంలో ఇది కీలక పాత్ర పోషించడం జరుగుతుంది. సో ఇదండి. అలాగే మనకి లాంగ్ డ్యూరేషన్ క్రాప్ అంటే 932 LBG 904, అలాగే GBG 45 కొన్ని కొన్ని లాంగ్ వెరైటీస్ అంటే 90 నుంచి 100 రోజులు కూడా ఉండేటువంటి వెరైటీస్ ఉన్నాయండి. వాటికి ఏం చేయాలంటే మనం ఈ కేబోయో అండి. ఈ కేబోయో ఏంటంటే మనకి పొటాష్ అందించేటువంటి లిక్విడ్, ఇందులో న్యూట్రియంట్స్, ఎమినో యాసిడ్స్ అన్నీ ఉండటం జరుగుతుంది. ఈ పొటాష్ లిక్విడ్ కనుక మనం కింద కాయ దశలో కనుక ఈ వాడుకున్నట్టు కాయ మీద చివరి స్టేజ్ అండి, ఆ ఆఖరి దశలో మనం వాడుకున్నట్లయితే మనకేమవుతుందంటే ఈ మొక్క గ్రీనేష్ అలాగే నిలబడిపోయి ఆ పచ్చదనం, పత్రహరితం ఏదైతే ఉందో పచ్చదనాన్ని పెంపొందించి మనం పైరు చివరి దాకా అంటే మనం హార్వెస్టింగ్ చేసే దశలో కూడా మొక్క గ్రీనిష్గా ఉండి ఆ చివరి తల మీద వచ్చేటువంటి పింద కూడా కాయగా కన్వర్ట్ అయిపోయి మనకి దిగుబడి పెంచడానికి ఈ కేబోయ్ అనేది ఉపయోగపడటం జరుగుతుందండి. సో ఇదండి ముఖ్యంగా ఈ 4 ప్రొడక్ట్స్ని కనుక మనం అపరాల్లో కనుక మినుము కానీ పెసర కానివ్వండి వాడుకున్నట్లయితే మనకి మంచి దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ఏంటంటే మొదటి దశలో అంటే వెజిటేటివ్ స్టేజ్ అంటారండి, ఆ దశలో మనం కలుపు మందులు వాడిన తర్వాత కూడా ఈ గెయినప్ని మనం వాడుకున్నట్లయితే మనకి మొక్క గ్రోతింగ్ రావడానికి, సైడ్ బ్రాంచెస్ రావడానికి ఉంటుంది. అలాగే హార్వెస్టర్ని పూత దశలో వాడుకున్నట్టయితే ఫ్లవరింగ్ బాగా రావటం, ఫ్లవరింగ్ డ్రాప్ అవటాన్ని నిరోధిస్తుంది. అలాగే టెట్రా పవర్, ఈ టెట్రా పవర్ వచ్చిన కింద మొత్తం కాయగా కన్వర్ట్ అయిపోయి తాలు గింజలు రాకుండా ఉపయోగపడుతుంది. అలాగే కేబోయో, ఈ కేబోయో వాడుకున్నట్లయితే మనకి కాయ బాగా క్వాలిటీ రావటం జరుగుతుంది, పైరు చివరి దాకా నిలబడడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఈ 4 ప్రొడక్టులు కనుక మనం అపరాల్లో కనుక ఒక టైం షెడ్యూల్ ప్రకారం కనుక వాడుకున్నట్లయితే మనకి మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. సో ఇదండి, మరొక వీడియోతో నెక్స్ట్ అయితే కలుసుకుందాం. అలాగే దాంతోపాటు మనకి ఈ హార్వెస్టర్ ఈ ప్రొడక్ట్లు ఒక మినుము పెసర అనే కాదండి, మీరు వేసే ఎనీ క్రాప్ అండి, ఏ పంటలోనైనా మనం పత్తి, అలాగే మిరప, అలాగే వచ్చేసి వేరుశనగ, అలాగే నెక్స్ట్ వచ్చి కూరగాయలు, ఏ పంటల మీదైనా మనం పిచికారీ చేసుకుని మంచి దిగుబడులు సాధించుకోవచ్చు అండి. సో ఇదండి, మరిన్ని వీడియోస్ కోసం మన కిసాన్ అగ్రి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కంపల్సరీ మీ తోటి రైతులకైతే షేర్ చేయండి అండి. సో మరొక వీడియోతో అయితే కలుసుకుందాం. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. Thank you very much.